హాయ్ హలో ఎవ్రీవన్, మనము ఈరోజు మెథడ్ క్లాస్లో భాగంగా టెక్నిక్స్ ఆఫ్ టీచింగ్, టీచింగ్లో ఉన్నటువంటి టెక్నిక్స్ అనేటువంటివి తెలుసుకుందాం. ఈ పేజీలో ఇక్కడ మనకు కనబడేటువంటివి టెక్నిక్స్. ఈ టెక్నిక్స్ మనకు వీటిని గుర్తుంచుకుంటే సరిపోతుంది వాస్తవంగా, కానీ వీటిని వివరించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ వన్ బ్రెయిన్ స్ట్రోమింగ్. దీనిని మనము మేధోమథనం అని చెప్పి పిలుస్తుంటాం. యాక్చువల్లీ మనకు మైండ్ మ్యాపింగ్ అన్నా బ్రెయిన్ స్ట్రోమింగ్ అన్నా ఒకే రకంగా ఉంటుంది, దగ్గర దగ్గర సంబంధం. కానీ బ్రెయిన్ స్ట్రోమింగ్ అనేటువంటి దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మనం ఏదైనా ఒక టాపిక్ని తీసుకొని ఇక్కడ బ్రెయిన్ స్ట్రోమింగ్ చేయవచ్చు. For example advantages of maps అని చెప్పి పిల్లలకు బోర్డు పైన మనము రాయాల్సి ఉంటుంది. అడ్వాంటేజెస్ ఆఫ్ మ్యాప్స్ అని రాయడం ద్వారా పిల్లలు పిల్లల్ని మనం క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది. మ్యాప్స్ వల్ల మనకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అని చెప్తే ఒక్కొక్క విద్యార్థి మనకు ఆ మ్యాప్స్ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో వాళ్ళు చెప్తూ ఉంటారు. అలా చెప్పినప్పుడు ఆ విద్యార్థి చెప్పినటువంటి అంశాన్ని మనము బోర్డు పైన రాయాలి. ఇలా చేయడం వల్ల పిల్లల్లో ఉన్నటువంటి ఆలోచనలు మనము వెలికి తీయవచ్చు. ఒక్కొక్కరు తప్పు చెప్పవచ్చు, అయినప్పటికీ వాళ్ళను చెప్పే అవకాశం ఇవ్వాలి వాళ్ళకు. అలా చెప్పడం వల్ల పిల్లల్లో ఆలోచన శక్తి అనేటువంటిది పెరుగుతుంది. దీనినే మనము బ్రెయిన్ స్ట్రోమింగ్, మేధోమథనం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఓకే, నెక్స్ట్ నాటకీకరణ. దీనిని మనము డ్రామటైజేషన్ అని పిలుస్తాము. మనకు ఎడ్గర్ డేర్ ఎడ్గర్ డేల్ యొక్క శంకులో తీసుకుంటే అది క్రింది నుండి పైకి మూడో స్థానంలో ఉంటుంది. ఎడ్గర్ డేల్ అనుభవ శంకు మీకు గుర్తే ఉంటుంది. అందులో తీసుకున్నట్టయితే అది మూడో స్థానంలో కనబడుతుంది. అంటే అది మూర్త స్థాయిలో ఉన్నట్టుగా చెప్పవచ్చు. మూర్త స్థాయిలో మూడో స్థానంలో ఉన్నట్టుగా చెప్పవచ్చు. అయితే ఈ నాటకీకరణను ఉపయోగించడం ద్వారా విద్యార్థుల్లో ముఖ్యంగా సహకార భావన అనేటువంటిది పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. అంటే ఒక విషయాన్ని కంఠస్థం చేయడం కాకుండా న్యాచురల్గా సహజంగా అభ్యసించడానికి తోడ్పడేదే మనకు నాటకీకరణగా చెప్పవచ్చు.
అయితే ఈ నాటకీకరణను మళ్ళీ మనము నాలుగు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చు. The first one tableau. Tableau అనేటువంటి వర్డ్ ఇది జర్మన్ వర్డ్గా చెప్పుకుంటాం. జర్మనీ భాష నుంచి మనకు ట్యాబ్లా అనేటువంటిది వచ్చింది. అంటే ఒక టేబుల్ పైన ఒక డాల్, ఒక బొమ్మ లాంటిది ఉంచి అక్కడ యాక్షన్స్ అనేటువంటి కనిపిస్తూ ఉంటుంది మనకు, దాన్ని ట్యాబ్లా అని చెప్పి పిలుస్తుంటాం. అంటే ఒక టేబుల్ పైన ఉండేటువంటిది డాల్ని యాక్షన్స్ చేస్తూ ఉంటుంది, దాన్ని మనము ట్యాబ్లా అని చెప్పి పిలుస్తుంటాం. Second one pageant. Okay, ఇది క్లాస్ రూమ్లో ఉపయోగించకూడదు. అంటే ఇది క్లాస్ రూమ్లో కాకుండా ఒక స్టేజ్ లాంటిది వేసుకొని ఆ స్టేజ్ పైన ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒక స్క్రిప్ట్ కూడా ఉంటుంది. ఆ స్క్రిప్ట్ను ప్రాక్టీస్ చేసిన తర్వాత యూజ్ చేసే యూజ్ చేసేదే మనకు pageant. Next third one pantomime. Okay, pantomime pantomime అంటే ఏంటి? ముఖాభినయంగా చెప్పుకుంటాం. అంటే ఇక్కడ మన ముఖంలో ఉన్నటువంటి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, మన యొక్క హావభావాలు అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ కేవలం డైలాగ్స్ ఉండకుండా మనకు ముఖాభినయం మాత్రమే కనిపిస్తుంది. Next fourth one role play. Role play ఈ రోల్ ప్లే అనేటువంటిది వితౌట్ రిహార్సల్, ఎలాంటి ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్గా పిల్లల చేత మనము చేయించేటువంటిదే రోల్ ప్లే. దీన్నే పాత్ర పోషణ అని చెప్పి పిలుస్తుంటాం. Next one quiz. Quiz మనకు తెలుసు, అంటే పిల్లలకి ప్రతి వారము లేదా వాళ్ళకు నెల నెలకు ఒకసారైనా క్విజ్ అనేటువంటిది కండక్ట్ చేయాలి. ఆ క్విజ్ కండక్ట్ చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి ఏదైతే ఆ నాలెడ్జ్ని మనము బయటకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. And next fourth one jurisprudential, న్యాయధర్మ విచారణ. ఇది ముఖ్యంగా మనకు రాజనీతి శాస్త్రం సివిక్స్లో మనకు దీని గురించి ఉంటుంది. ఈ న్యాయధర్మ విచారణ దీనిని డెవలప్ చేసినట్టుగా మనకు డీనాకో డివో, జేమ్స్ షేవర్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు దీన్ని అభివృద్ధి పరచడం జరిగింది. అంటే ముఖ్యంగా మనకు ఏదైతే పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆ లెక్చర్ మెథడ్ అనేటువంటి దానికి వ్యతిరేకత ఏర్పడి మనకు ఈ న్యాయధర్మ విచారణ అనేటువంటిది కూడా మనకు ప్రస్తుతం అందుబాటులో ఉండడం జరిగింది. నెక్స్ట్ సూపర్వైజరీ స్టడీ, పర్యవేక్షిత అధ్యయనం లేదా పర్యవేక్షణ అధ్యయనం. ఈ సూపర్వైజరీ స్టడీ అనేటువంటిది మళ్ళీ కొన్ని పార్ట్స్గా మనము దీన్ని డివైడ్ చేసుకుంటాం, అది కూడా ఒకసారి చూద్దాం. Next last one assignments, పిల్లలకి అసైన్మెంట్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా టెక్నిక్స్గా చెప్పుకుంటాం.
సూపర్వైజర్ స్టడీ. ఇంతకుముందు దీన్ని ఒక మెథడ్, ఒక బోధనా పద్ధతిగా చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఇది టెక్నిక్గా తీసుకుంటున్నాం. అయితే సూపర్వైజర్ స్టడీ దీన్ని మర మరలా ఒక ఎయిట్ టైప్స్గా డివైడ్ చేసుకున్నాం. ఇందులో ఫస్ట్ వన్ సమావేశ పద్ధతి. మీరు one two three four five six seven eight ఇలా ఆ రెండు రెండింటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేస్తే ఈజీగా గుర్తుంటుంది. ఫస్ట్ వన్ చూద్దాం, సమావేశ పద్ధతి. ఇది తరగతి అంటే క్లాస్ టీచర్ ఎవరైతే తరగతి గది ఉపాధ్యాయుడు ఉంటాడో ఈయన పాఠశాల ముగిసిన తర్వాత అంటే ఈవినింగ్ టైంలో మనకు సూపర్వైజ్ అంటే ఏంటి, స్టడీ అవర్ తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. రెండవది ప్రత్యేక ఉపాధ్యాయ పథకం. అంటే ముఖ్యంగా ఈ ప్రత్యేక ఉపాధ్యాయుడు అంటే ఎవరు, సైకాలజీ ఎవరైతే ఆ మనోవిజ్ఞాన శాస్త్రాన్ని గురించినటువంటి అవగాహన ఉన్నటువంటి ఉపాధ్యాయుడు ఇదే పాఠశాల ముగిసిన తర్వాత ఈవినింగ్ టైంలో వీళ్ళకు స్టడీ అవర్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఫస్ట్ చూడండి, ఫస్ట్ దానికి సెకండ్ దానికి రెండు కూడా పాఠశాల ముగిసిన తర్వాత అంటే ఈవినింగ్ టైంలో తీసుకోవడం జరుగుతుంది. అయితే సమావేశ పద్ధతి ఏమో తరగతి గది ఉపాధ్యాయుడైతే, ప్రత్యేక ఉపాధ్యాయుడు ఎవరు, ప్రత్యేకత అంటేనే మనకి ఇక్కడ మనోవిజ్ఞాన శాస్త్రం తెలిసినటువంటి ఉపాధ్యాయుడిగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ త్రీ ఫోర్ అధ్యయన మందిరము గ్రంథాలయ పథకం. ఈ అధ్యయన మందిరం అనేటువంటిది విరామ కాలంలో ఖాళీగా ఉన్నటువంటి తరగతి గదిలో కూర్చొని పిల్లలు చదువుకుంటారు. అంటే వాళ్ళకు విరామ కాలం ఎప్పుడైతే ఉంటుందో, ఒక టీచర్ ఆ రోజు లీవ్లో ఉంటే ఆ విరామ కాలంలో పిల్లలు క్లాస్ క్లాస్ రూమ్లోనే కూర్చొని వాళ్ళు చదువుకోవడం జరుగుతుంది. అది అధ్యయన మందిరం. నాలుగోది గ్రంథాలయ పథకం. ఇది కూడా విరామకాలమే, కానీ ఏవైతే ఈ గ్రంథాలయం అంటే ఏముంటాయి, అక్కడ బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్ ఉన్నటువంటి తరగతి గదిలో కూర్చొని చదివేటువంటిది గ్రంథాలయ పథకం. అంటే విరామ కాలంలో ఉండేటువంటివి అధ్యయన మందిరము, నెక్స్ట్ గ్రంథాలయ పథకం. ఇవి రెండింటిని కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఐదవది, ఆరవది ఐదవది రెండు పీరియడ్ల పథకం. ఈ రెండు పీరియడ్ల పథకం అనేటువంటిది మనకు ముఖ్యంగా మొబిల్ ఈ సింప్సన్ అనేటువంటి ఆవిడ ఈ రెండు పీరియడ్లు అంటే ఒక పీరియడ్లో మనకు సుమారు నలభై ఐదు నిమిషాలు ఉంటే రెండు పీరియడ్లు కలిపి తొంభై నిమిషాలు ఉంటుంది. మనకు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ కూడా నైంటీ మినిట్స్ అంటే గంటన్నర పాటు తొంభై నిమిషాల పాటు సమయం కేటాయించబడి ఉంటుంది. ఈ తొంభై నిమిషాల సమయంలో ఇరవై నిమిష ఇరవై ఐదు నిమిషాలు సమీక్షకు, ఇరవై ఐదు నిమిషాలు నియోజనాలకు, ఒక ఐదు నిమిషాలు అభ్యసనానికి, నియోజిత అధ్యయనాలకు మరి ఒక ముప్పై ఐదు నిమిషాలు, ఇలా తొంభై నిమిషాలు రెండు పీరియడ్ల పథకానికి కేటాయించారు.
నెక్స్ట్ విభజించిన పీరియడ్ పథకం. అంటే విభజించిన పీరియడ్ అంటే ఒకే పీరియడ్ని తీసుకొని ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ని ఫిఫ్టీ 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 ఫిఫ్టీగా ఒకటి ట్వంటీ మినిట్స్ ఇంకొక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా చేసుకోవచ్చు. ఆ ఉన్నటువంటి ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మొదటి దానిని మొదటి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్ని బోధనకు, రెండవ దాన్ని వాళ్ళు చదివేందుకు మనం పర్యవేక్షించడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఒకే పీరియడ్ని రెండుగా విభజించడం జరుగుతుంది. ఏడవది స్థిరీకరించిన పీరియడ్. అంటే స్థిరీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ టైం టేబుల్ ఉంటుంది. ఓకే, ఒక టైం టేబుల్లో first period, second period, third period, fourth period ఇలా డైరెక్ట్ స్థిరంగా ఒకే సబ్జెక్ట్ కేటాయించడం అన్నమాట. ఇది స్థిరీకరించిన పీరియడ్ పథకంగా చెప్పుకుంటాం. నెక్స్ట్ లాస్ట్ వన్ సరళీకృతమైన పథకం. అంటే సరళీకృతమైనటువంటి పీరియడ్ పథకం అనగా సుమారు ఒక ఏడు నుంచి పది రోజుల పాటు ఒకే సబ్జెక్ట్ చదవడం. ఓకే, ఒకే సబ్జెక్టు చదువుతారు పిల్లలు, మనము దాన్ని పర్యవేక్షిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మనకు సూపర్వైజ్ స్టడీలో ఉన్నటువంటి ఎయిట్ టైప్స్. ఓకే, వీటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మనకి ఇందులో ఈ టెక్నిక్స్ అనేటువంటివి పాయింట్ టు పాయింట్ ప్రతిది కూడా నోట్ చేసుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. ఓకే, ఈ క్లాస్ మీకు అర్థమైంది అనుకుంటా. Thank you, thank you very much. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.